అనే దండ పట్టు.
ముఖ్య అతిథి వచ్చేసిన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ కందికుంట సంజయ్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఘనంగా అందరి సహకారంతో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన కమిషనర్ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నారు.
ఈరోజు ఈరోజు ప్రభుత్వ సూచనల మేరకి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవాలని కోరుట్ల పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి గాను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే సంజయ్ సార్ గారికి, తర్వాత ఇక్కడ విగ్రహ కమిటీ నిర్వాహకులైనటువంటి ప్రసాద్ గారికి, ఇక్కడ సభ్యులందరికీ, నాయకులందరికీ కూడా స్వాగతం. మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో, తర్వాత నిన్న మనం చాకలి ఐలమ్మకి సహాయం చే చేయడంలో ఒక అడ్వకేట్గా ముందు నుంచి తను మన తెలంగాణ సమాజం పట్ల బాధ్యతతో మన ప్రజల్ని చైతన్యపరుస్తూ ఎంతో సేవలు చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం అప్పుడు కానీ, అంతకుముందు కానీ, మనకు ముక్తి ఉద్యమం అప్పుడు కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో తన సేవలు నిజంగా గొప్ప గొప్పనైనవి. మొట్టమొదటిసారిగా ఒక మంత్రి పదవికి త్యాగం చేస్తూ ప్రత్యేక రాష్ట్ర సాధనలో చేసినటువంటి గొప్ప త్యాగశాలి మన లక్ష్మణ్ బాపూజీ గారు. తర్వాత మలిదశ ఉద్యమంలో ఉద్యమంలో కూడా తను తన ఇంటినే ప్రధానంగా జలదృశ్యాన్ని ఫస్ట్ నాయకులందరినీ సమీకరించి ఒక ఆఫీస్గా ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమ నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకురావడంలో తన పాత్ర అమోఘం. సో అటువంటి మహనీయుని యొక్క సేవలు, తర్వాత అతని యొక్క ఆచరణ, తన చిత్తశుద్ధి మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. ఇటువంటి గొప్ప నాయకుడు నిజంగా మనకి ఉన్నాడు. తనను స్మరిస్తూ మనం ఒక యూనివర్సిటీకి కూడా తన పేరు పెట్టుకోవడం జరిగింది. ఇటువంటి ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు కానీ, వర్ధంతి ఉత్సవాలు కానీ ఈ రోజుల్లే కాకుండా మనకు నిరంతరం తన యొక్క పేరు చిరస్థాయిగా నిల నిలవాలని చెప్పి చెప్పి ఒక యూనివర్సిటీకి తన పేరు పెట్టేసుకొని మన యువతకు కానీ ప్రజలకు కూడా తన యొక్క కృషిని చెప్పడం ప్రభుత్వం నిజంగా గొప్ప ప్రభుత్వ. సో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకుని దీనికి మన MLA గారు ఇచ్చేసి ఇంత పొద్దున మన పట్టణ పట్టణం పట్ల సార్ గారికి ఉన్న ప్రేమను తెలియజేస్తూ ఉంది. Thank you sir, ధన్యవాదాలు.
మాట్లాడు.
తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవానికి ఇచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు, అలాగే ప్రభుత్వ తరఫున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిషనర్ గారు, విగ్రహ కమిటీ అధ్యక్షులు పుల్కా ప్రసాద్ గారు, పద్మశాలి కులోన్నత సంఘం అధ్యక్షులు పుల్కా ప్రసాద్ గారు, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మరి తెలంగాణ తొలి దశ మలి దశ పోరాటంలో ఆయన నిర్వహించినటువంటి పాత్ర మరవలేనిది. చాలా గొప్పనైన పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు. అలాగే స్వతంత్ర భారతదేశ స్వతంత్ర పోరాటంలో కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి. అలాగే మన నిజాం ప్రభువు నుంచి తెలంగాణను రక్షించడానికి, నైజాం ఏరియాను రక్షించడానికి కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి అలాగే తెలంగాణ తొలి దశ పోరాటంలో తన మంత్రి పదవికి సైతం రాజీనామా చేసి పోరాటానికి స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి. మరి మూడు దశల మూడు స్వతంత్ర పోరాటాల్లో పాల్గొన్నటువంటి ఏకైక వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి వారు మా పద్మశాలి కులంలో పుట్టడం మేము గర్వంగా భావిస్తూ, మరి వారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఏకైక ఆశయంతో ఆయన ముందుకు సాగిండు. ఆయన ఆశయం నెరవేరింది, కానీ ఆయన ఆశయం నెరవేరే సమయానికి ఆయన మన మధ్య లేకపోవడం మనకు చాలా తీరని లోటు అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా ప్రభుత్వం వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ప్రతిష్ఠించాలని, అలాగే ఒక యూనివర్సిటీకి ఆయన పేరు పెడితే సరిపోదు, మరి ఆయన పేరు మీద అనేక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల సంజయ్ గారిని
కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా చేసినటువంటి పెద్దలు ప్రసాదన్నకి, దుర్గ ప్రసాదన్నకి, మదన్నకి, చైర్మన్ గారికి, విశ్వనాథ్ గారికి, రమేష్ అన్నకి, పెద్ద మనుషులందరికీ, మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పుడే పెద్దలందరూ చెప్పినారు, లక్ష్మణ్ బాపూజీ ఇన్ని పోరాటాలు చేసిన ఏకైక నాయకుడు చరిత్రలో. స్వాతంత్ర పోరాటంలో, తొలిదశ తెలంగాణ పోరాటంలో, మలిదశ తెలంగాణ పోరాటంలో, రజాకారుల మీద పోరాటంలో, ప్రతి ఒక్క పోరాటంలో, తెలంగాణ చరిత్రలో ఉన్న పోరాటాలన్నిళ్లలో, మనకు తెలిసిన పోరాటాలలో ఉన్న ప్రతి ఒక్క పోరాటంలో చరిత్రలో ఉన్న ఏకైక నాయకుడు లక్ష్మణ్ బాపూజీ గారు. ఇవాళ వారి జయంతిగా సందర్భంగా వారికి ఒకటే నివాళులు. ఇన్ని చేసిన లక్ష్మణ్ బాపూజీ గారికి ఎప్పటికీ ఎల్లప్పటికీ తెలంగాణ ప్రభుత్వమైనా తెలంగాణ ప్రజలైనా జీవితాంతం రుణపడి ఉంటారు. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు కనీసం ఆఫీస్కి పర్మిషన్ ఇయ్యని టైంలో, ఆ టైంలో తన ఇంటినే ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉద్యమానికి ఆఫీస్గా ఇచ్చిన గొప్ప మనిషి ఆ రోజు. అదేవిధంగా పోరాటంలో పాల్గొని తెలంగాణ కోసం తన హార్నిశ కృషి చేసిన నాయకుడు. యువకులందరికీ నా చిన్న సందేశం, అట్లాంటి లక్ష్మణ్ బాపూజీ మళ్ళీ మన దగ్గర మధ్యలో ఎందుకు లేడు అని చెప్పి మీ అందరిని కోరుతున్నాను. ఆ కాలంలో తన మంత్రి పదవికి రాజీనామా చేసినారు. ఇవాళ ఎవరైనా రాజీనామా చేయడం వింటున్నారా? ఎవరైనా వాళ్ళ సిద్ధాంతం కోసం కానీ వాళ్ళ అవసరాల కోసం కానీ రాజీనామా చేసిన నాయకుడు పేరున్నారా మీరు మధ్య? ఆ తర్వాత మళ్ళీ ఎవరైనా చేసినారంటే కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ నాయకులే రాజీనామా చేసినారు. దయచేసి ఎక్కడన్నా కష్టం ఉన్నప్పుడు మీరు కూడా నాకు కొండా లక్ష్మణ్ బాపూజీ కావాలి, లేకపోతే మళ్ళీ మన రాష్ట్రం వెనక్కి పోతుందని చెప్పి మీ అందరికి చేస్తా తెలుస్తాను. నిన్ననే చెప్పినాను నేను, అక్కడ డైరెక్ట్ ఎగ్జాక్ట్లీ వారి కన్సర్న్లోనే సాకల ఐలమ్మ గారు ఉన్నారు. ఆ రోజు సాకల ఐలమ్మని కాపాడింది కూడా ఈ మన లక్ష్మణ్ బాపూజీ గారే. సో ఎట్లా అయితే ఉద్యమాలకి రెడీగా ఉండ ఉన్నారో ఆ రోజు, ఇవాళ ఏ కష్టం వచ్చినా మన కోరుట్ల పట్టణాన్ని కానీ కోరుట్ల కాన్స్టిట్యూన్సీ కానీ ఏ కష్టం వచ్చినా మా యువకులందరినీ చైతన్యంగా లక్ష్మణ్ బాపూజీని లక్ష్మణ్ బాపూజీని లాగా మనం కూడా చైతన్యంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. లక్ష్మణ్ బాపూజీ గారికి మళ్ళొకసారి నివాళులు అర్పిస్తా ఉన్నాను. జై లక్ష్మణ్ బాపూజీ.
నాలుగు సంవత్సరాలే నాలుగు వేలు పింఛను వస్తుంది.
ఏంటి బాబు?
మాటలు అయిపోయి
అవునా చిన్న బాబా?
మాటల్లో ఏం లేదు. మాటలతో ఎంత గెలిచింది ఐదు పోతుంది. కేసీఆర్ ఇంకా వెయ్యి రూపాయలు ఇస్తా అంటే వెయ్యి రూపాయలు రెండు నెలలకి ఇచ్చి.
మొన్న మా అన్న కృష్ణ.
రెండు నెలలకి ఇచ్చిండు. మళ్ళీ వాళ్ళు కొట్టుకుంటారు. బీడీ పెన్షన్లు ఎవరు ఇవ్వలే.
కాకా, ఎమ్మెల్యే సాబ్ కూడా గదే అంటుండు, నాలుగు వేల పెన్షన్ ఏది అని అడుగుతున్నాడు.
బీడీ పెన్షన్లు
ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు.
వాళ్ళు కొట్టుకుంటారు. బీడీ పెన్షన్లు ఎవరు ఇవ్వలే.
కాకా, ఎమ్మెల్యే సాబ్ కూడా గదే అంటుండు, నాలుగు వేల పెన్షన్ ఏది అని అడుగుతున్నాడు.
బీడీ పెన్షన్లు
ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు.
అడుగుతూనే ఉన్నాను.